ఓకే. నగర జీవితం. అద్దాల మేడలు, ఆకాశ హార్మ్యాలతో భూమి మీదే స్వర్గాన్ని చూపించి, కళ్ళు తెరుచున్న కలలో ఉన్న భావన కలిగించి, మయసభను మరిపించే మాయాలోకం ఈ నగర జీవితం. కులమత ప్రాంత ప్రస్తావన ఉండదు. మనోడు పక్కోడనే భేదముండదు. బంధం బంధుత్వమైన, ప్రేమాభిమానమేదైనా అన్నీ పైసల తర్వాతనే అనే విశాల దృక్పథం ఉన్న వింత మనుషుల నిలయం. పనిచేసేటోడికి కష్టం ఎక్కువ, చేయించేటోడికి కాసులు ఎక్కువ. మాట మర్యాద, అనురాగం, ఆత్మీయత అంతా నటనేనట. అక్కడ ప్రతిదీ వ్యాపారమే. అరువు తెచ్చుకున్న నవ్వులతో, కొని తెచ్చుకునే సుఖాలతో, నిజమేదో అబద్ధమేదో తెలియక యాంత్రికంగా బతికే నిర్భాగ్యపు బతుకులు. కష్టసుఖాలు పంచుకునే సుట్టముండడు, మనసారా మాట్లాడే మనుషుండడు. ఇసుకేస్తే రానంత గుంపులుగా జనం, ఆ మనుషుల మధ్య అనంతమైన దూరం. కళ్ళెదుట కాలం చేసినా కనిపించని కారుణ్యం. ఎదురింటోడు ఏడుస్తున్నా, పక్కింటి ఆయన పస్తులున్నా చూసి చూడనట్టు చూపు తిప్పుకునే కాఠిన్యం. ఇదంతా ఆప్యాయత మరిచి అభివృద్ధి పేరుతో అందలమెక్కిన నగర జీవితం. ప్రకృతిలోని పచ్చదనాన్ని, మనిషిలోని మానవత్వాన్ని పట్టణీకరణ పునాదులలో పూడ్చేసి అడుగడుగు మోసాలతో విలసిల్లుతున్న అత్యాధునిక జీవితం. పరోపకారమెరగని పరమానంద జీవితం. రేపవలు తేడా లేదు, మంచి చెడుల ఆలోచన లేదు, ఉన్నదల్లా ఒక్కటే యోచన, ఉన్నోడుగా బ్రతకడం ఎలా? ఆ బ్రతికే బ్రతుకులో మనసున్నోడుగా బ్రతికితే సంతోషం.